అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచాడు. ఏం చేశాడు? విశ్వాసం ఉంచాడు. ఆ విశ్వాసము ఏమైనది అని చూస్తే, ఆ విశ్వాసము అతని నీతిగా ఎంచబడెను. అంటే మనము కూడా నీతిమంతులుగా కావాలి అంటే యేసుక్రీస్తు విశ్వాసము ఉంచాలి. రెండవది, నీతిమంతులుగా మార్చబడటం వల్ల ఏం జరిగింది అంటే అబ్రహాము తను భార్య బలము పొందుకున్నారు. చూడండి, ఏం పొందుకున్నారు? బలము పొందుకున్నారు. ఒకటి విశ్వాసము నీతిమంతులుగా చేసింది, అదే విశ్వాసము బలము పొందుకునే వారిగా చేసింది. అదే విశ్వాసము ఆధారము లేనప్పుడు కూడా దేవుని అద్భుతమైన కార్యాలు వారి జీవితంలో జరుగుతూ వచ్చాయి. ఈరోజు మన జీవితాల్లో మనం కూడా ఒకటి విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ద్వారా నీతిమంతులుగా మార్చబడతాం. విశ్వాసం ద్వారా బలము పొందుకుంటాం. విశ్వాసం ద్వారా మరి ఆధారము లేని అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని కార్యాలు జరిగించబడతాయి. అబ్రహాం గారి జీవితంలో అదే జరిగింది కదా. శారాయికి 90 సంవత్సరాలు, అబ్రహాంకి 99 సంవత్సరాలు. పిల్లగంటారు ఎవరైనా ఆ ఏజ్లో? ఎవరు పిల్లగంటారు. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచేవారు ఎంతమంది పిల్లలైనా కంటారు. ఓకే, ఎంతమంది పిల్లలైనా కంటారు.